ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీ నక్షత్రం విశాఖ 4వ పాదం కానీ, అనురాధ 1 2 3 4 పాదం కానీ, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలైనట్లయితే మీ జన్మరాశి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, ధనానికి ఆయుష్కి కారకుడైన శని కుంభరాశి యందు, చక్షు విదేశీయాన కారకుడైన రాహువు మీనరాశి యందు, భక్తి జ్ఞాన వైరాగ్య రాజకీయ కారకుడైన కేతువు కన్యారాశి యందు, రోగ భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, వ్యాపారానికి ఉద్యోగానికి బుద్ధికి కారకుడైన బుధుడు వృశ్చిక రాశి యందు కూడా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవసాయాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. అలాగే ఉద్యోగం కూడా మంచి అభివృద్ధి పొందుతారు. వ్యవసాయాల్లో కూడా మంచి లాభాలు వస్తాయి. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా తొందరగా కోలుకుంటారు. ఆర్థిక పరంగా అభివృద్ధి సాధిస్తారు. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలన్నీ కూడా ఈ డిసెంబర్ నెలలో వసూలయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. కోర్టు వ్యవహారాల్లో కూడా మీరు విజయం సాధిస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉంటుంది. సంతానం మంచి అభివృద్ధిలో ఉంటారు. నూతన వాహనాలు కొనడానికి ప్రయత్నాలు చేస్తారు. నూతన గృహం కూడా కట్టడానికి అలాగే కొనడానికి కూడా చూస్తూ ఉంటారు. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి. క్రీడారంగంలో రాణిస్తారు. కుటుంబ సభ్యులతో బంధువర్గంతో కలిసి సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. రాజకీయ పరంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. అలాగే ఎప్పటి నుండో విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ నెల కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. శత్రువులపై మీ ఆధిక్యతను ప్రదర్శిస్తారు. మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ నెల అన్ని విధాలా కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఇంకా ఎవరైనా జాతకరీత్యా గోచారరీత్యా అయినా సరే ఇబ్బందులు ఎదుర్కొంటుంటే కనుక ఒక 6 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకుంటే అన్ని విధాలా కూడా శుభప్రదంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.